హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's Blessed Kitchen. Bread ఇంకా ఎగ్తో నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎగ్ని ఇలా గిన్నెలో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. స్పూన్ తీసుకొని ఎగ్నంతా ఇలా కలుపుకోవాలి. గిన్నెలో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి ఎగ్ ఇప్పుడు దాని మీద వేయాలి. ఎగ్ని పెనమంతా ఇలా తిప్పుకోవాలి. రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని బ్రెడ్కి కొంచెం ఎగ్ ఇలా అంటించండి. ఇప్పుడు దీని మీద ఉప్పు కారం చల్లుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా ఇలా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆమ్లెట్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు రెండో సైడ్ ఇది తిప్పుకోవాలి. కొంచెం ఉప్పు కారం చల్లుకోవాలి. టూ సైడ్స్ బ్రెడ్ మంచిగా ఫ్రై అయింది. వీడియోలో చూపిస్తున్నట్టు బ్రెడ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, బ్రెడ్తో సింపుల్గా బ్రేక్ఫాస్ట్ రెడీ. ఉదయాన్నే హడావిడి ఏమి లేకుండా పిల్లలకి ఇలా చక్కగా చేసి పెట్టండి. తినేసి చక్కగా స్కూల్కి వెళ్ళిపోతారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.